నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు వీడియో 2025 దేవీ నవరాత్రులు ప్రారంభం, ముగింపు, తిథి, వారం, నక్షత్రము, 11 రోజులు, 11 అలంకారాలు, 11 రోజులు ఎందుకు, కొత్తగా చేసే అలంకారం ఏంటి, అది అన్నీ చూద్దాం. నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః. 2025 దేవీ నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, తిథి, వారి, నక్షత్రం, అలంకారాలు ఎందుకు వచ్చాయి, 11 అలంకారాలు వీడియోలో చూద్దాం. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో మహాలయ అమావాస్య తర్వాత మొదలై దశమి వరకు 9 రోజులు జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ విజయదశమిని పండుగని జరుపుకుంటారు అన్నమాట. దేవీ నవరాత్రులు ఎప్పుడు 10 అలంకారాలతో పూజ చేస్తారు. 10 సంవత్సరములకు ఒకసారి తిథి వృద్ధి చెందటం వల్ల 11 అలంకారాలు అని పండితులు చెప్తున్నారనమాట. ఈసారి కొత్తగా అలంకారము వచ్చింది, 11 అలంకారం. స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుద్ధ పాడ్యమి 22/9/2025 మొదలు 2/10/2025 దశమి వరకు నవరాత్రులు. మొదటి రోజు పాడ్యమి 22/9/25 సోమవారము బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంగా దర్శిస్తారు. ఈరోజు కట్టె పొంగలి నైవేద్యం పెడితే మంచిది. రెండవ రోజు విధియ 23/9/2025 మంగళవారము గాయత్రీదేవి అలంకారము, వేదస్వరూపము, అన్ని మంత్రాలకు మూలము గాయత్రి మంత్రము, 5 ముఖములతో దర్శనమిస్తారు. మూడవ రోజు తదియ 24/9/2025 బుధవారము అన్నపూర్ణాదేవి దర్శనమిస్తారు. పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన దేవత అన్నపూర్ణాదేవి. ఆ అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే అందరికీ నోటు ఉండదు. నాలుగవ రోజు చవితి 25/9/2025 కాత్యాయని దేవి అలంకారము. 10 సంవత్సరములకు ఒకసారి తిథి వృద్ధి వలన ఈ అలంకారం చేస్తారు అని పండితులు చెప్తున్నారు. తేనె, బెల్లం పరమాన్న నైవేద్యం పెడతారు. ఐదవ రోజు పంచమి 26/9/2025 శుక్రవారము మహాలక్ష్మీదేవి అలంకారము. భక్తి శ్రద్ధలతో పూజిస్తే లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుంది. చక్కెర పొంగలి నైవేద్యం సమర్పిస్తే మంచిది. ఆరవ రోజు షష్ఠి 27/9/2025 శనివారము శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంగా దర్శనమిస్తారు. సువాసిని పూజ చేస్తే మంచిది. కదమ్ము నైవేద్యం. ఏడో రోజు సప్తమి 28/9/2025 ఆదివారం మహాచండీదేవి అలంకారంగా దర్శనమిస్తారు. దద్దోజనము నైవేద్యంగా పెడితే మంచిది. ఎనిమిదవ రోజు అష్టమి 29/9/2025 సోమవారము సరస్వతీదేవి అలంకారంగా దర్శనమిస్తారు. అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం. ఈరోజు చాలా విశిష్టమైనది. రవ్వ కేసరి నైవేద్యంగా పెడతారు. తొమ్మిదవ రోజు అష్టమి 30/9/2025 మంగళవారం శ్రీ దుర్గాదేవి అలంకారంగా దర్శనమిస్తారు. దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనందరినీ అనుగ్రహిస్తారు. చిల్లు లేని అల్లంగారులు నైవేద్యంగా పెడతారు. 10వ రోజు నవమి 1/10/2025 బుధవారము మహిషాసుర మర్దిని అలంకారంలో దర్శనమిస్తారు. మహానవమిగా జరుపుకుంటారు. పాయసాన్నం నైవేద్యంగా పెడతారు. 11వ రోజు దశమి 2/10/2025 గురువారము రాజరాజేశ్వరీదేవి అలంకారము. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఈ 9 రోజుల్లో పెట్టిన నైవేద్యాలు మనం పెట్టుకోవచ్చు అన్నమాట. శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి కుంకుమార్చన చేసి లలితా సహస్రనామం చదువుకుంటే మంచిది. అమ్మవారి కరుణా కటాక్షాలు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching my video.